ఎన్నికల పేరుతో వదిలేసిన ప్రజా సమస్యలను కౌంటింగ్ అనంతరం పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమ బాట పడతామని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు హెచ్చరించారు. జంగారెడ్డిగూడెంలోని ప్రజా సంఘాల కార్యాలయంలో ఏపీ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కమిటీ సమావేశం మంగళవారం జరిగింది. ఈ సమావేశానికి సంఘం జిల్లా అధ్యక్షులు ఎం జీవరత్నం అధ్యక్షత వహించగా రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ రవి, జిల్లా కార్యదర్శి పి రామకృష్ణతో కలిసి వెంకటేశ్వర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ భూములను పేదలకు పంచాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఉపాధి హామీ కూలీల సమస్యలను పరిష్కరించాలని, మంచినీటి సమస్యను అరికట్టాలని, అక్రమ మట్టి తవ్వకాలను అడ్డుకోవాలని అన్నారు. లేని పక్షంలో ఉద్యమ బాట పడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tama Mutyalamma, Y Nagendra, R Daniel, V Venkatesh, S Mahankali, Y Prabhakar Rao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఏలూరు జిల్లా వ్యవసాయ కార్మిక సంఘం విస్తృత సమావేశం జంగారెడ్డిగూడెంలో జరుపుకుంటున్నాం. ఎన్నికల పనిలో పడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార ప్రధాన ప్రతిపక్ష పార్టీలు గ్రామీణ ప్రాంత వ్యవసాయ కార్మికులు పూర్తిగా విస్మరించాయి. ఈ రాష్ట్రంలో గత సంవత్సరం సకాలంలో వర్షాలు లేక తీవ్రమైన కరువు వల్ల రాష్ట్రంలో సుమారుగా ఇరవై లక్షల కుటుంబాలకి వ్యవసాయ కార్మికులకు పనులు లేక పెద్ద ఎత్తున వలసలు పోతున్నారు. అయినా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. వీళ్ళు ఎన్నికల మధ్య ఎన్నికల రణరంగంలో యుద్ధంలో పూర్తిగా పేదలను విస్మరించారు. మీరు ఎన్నికల పేరు చెప్పి ఈ భూములు పెద్దలు కబ్జా చేస్తుంటే ఊరికే ఉండి, అదేవిధంగా పేదలు న్యాయమైన పోరాటం చేస్తుంటే ఒక పట్టాలు ఇవ్వకుండా ఉంటే మాత్రం రేపు కౌంటింగ్ అయిపోయిన మరుక్షణమే ఈ జిల్లాలో పెద్ద ఎత్తున భూ పోరాటానికి సన్నద్ధం కావడానికే ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదే రెండో అంశం కీలకమైంది. ఈరోజు రాష్ట్రంలో తిండి లేదు, పేదలకు పనులు లేవు. ఉన్న దాంట్లో ఆకలితో ఆదుకున్నటువంటి ఉపాధి హామీ చట్టాన్ని సక్రమంగా దాన్ని అమలు చేయకుండా ఆ ఉపాధిలో అనేక రకాల కొలతల పేరు మీద అదేవిధంగా సమ్మర్ అలవెన్స్ రద్దు చేశారు. కనీస వేతనాలు లేవు, రాను పోను ట్రాన్స్పోర్ట్ లేదు. ప్రభుత్వం మూడు వందల రూపాయలు ఇవ్వాలని చట్టం చేస్తే కనీసం జిల్లాలో నూట డెబ్బై రెండు వందలకు మించి వేతనం రావట్లేదు. గతంలో మీటర్ చదివితే నూట యాభై రూపాయలు అని చెప్తే ఈసారి రేటు పెంచారు. అదేవిధంగా క్యూబిక్ మీటర్ కొలతలు తగ్గించి ఎక్కువ పని పెంచడానికి పేదల మీద భారం మోపడం వల్ల ఈరోజు ఎంత పని చేసినా రోజుకు రెండు వందల మించి రావట్లేదు. పే స్లిప్పులు లేవు. కనీసం ఎండాకాలంలో వడదెబ్బకు చచ్చిపోతున్నా ప్రభుత్వం మంచినీళ్ళు కూడా సప్లై చేయట్లేదు. వీటన్నిటి మీద చర్చించి ఒక ఆందోళన పోరాటం చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. ఎప్పటికైనా ప్రభుత్వం కదలాలి. చీఫ్ సెక్రటరీ గారు అన్ని జిల్లాల కలెక్టర్తో కాన్ఫరెన్స్ పెట్టి ఈ భూ సమస్యలు, ఉపాధి హామీకు, అదేవిధంగా మూడో అంశం మంచినీళ్ళు తీవ్రమైన కొరతతో పేదలు ఇబ్బంది పడుతున్నారు. ఇళ్ల స్థలాలు, ఈ నాలుగు అంశాల మీద ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.